నమస్తే, ఉండి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్తే. ముందుగా మా కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, అదేవిధంగా మా ఎంపీ వర్మ గారికి, నేను భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి నేను చెప్పాలనుకున్నది ఒకటే సార్. ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామంలో నేను ఒక జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడిగా నేను నా చుట్టుపక్కల కొన్ని సిచ్యువేషన్లు ఈ మధ్యకాలంలో చూస్తున్నవి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను సార్. రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారు, ప్రక్షాళన చేస్తున్నారు, ఎక్కడైనా అక్రమాలు తొలగిస్తున్నారు. అదేవిధంగా సైట్లు లేని వాళ్ళకి సైట్లు ఇచ్చారు కొంతమందికి, రాబోయే రోజుల్లో ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇస్తామని చాలా క్లారిటీగా ఉన్నారు. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టిస్తామన్నారు. అంటే ప్రభుత్వం నుంచి కొన్ని జీవోలు రావాల్సి ఉన్నాయి, కొన్ని ఫండ్స్ రావాల్సి ఉన్నాయి, అవన్నీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఏవైతే నిధులు ఇస్తున్నారో గ్రామాల్లో రోడ్లు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు అభివృద్ధికి అవన్నీ కూడా వస్తున్నాయి. ఎంపీ ఫండ్స్ కూడా వస్తున్నాయి. మా సిద్ధాపురం గ్రామంలో కూడా ఎంపీ ఫండ్లతోటి ఒక రోడ్డు వేశారు, అదేవిధంగా ఇలా డ్రైనేజ్ వేశారు సిద్ధాపురం పంచాయతీలో. సిద్ధాపురం పంచాయతీ దగ్గరలో వర్క్లన్నీ జరుగుతున్నాయి. సో ఇలాగా మా గ్రామంలో నలుమూలలో కూడా మిగతా రాబోయే రోజులు వర్కులు జరగాలి. సేమ్ టైం ప్రధానమైన ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను రఘురామకృష్ణరాజు గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ వర్మ గారికి మీకు ఎస్పెషల్లీ అంటే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేనిదే ఏది కాదండి ఇలాంటివి. మన వైద్య శాఖ మంత్రి గారు కూడా మొన్న వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా క్రిటికల్ కేర్ అనేది భీమవరానికి ఇస్తున్నాం అని చెప్పారండి. చాలా ఆనందించదగ్గ విషయం. భీమవరానికి కూడా ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా క్రిటికల్ అంటే ఎమర్జెన్సీ పేషెంట్లు తీసుకురాగానే క్రిటికల్ కేర్ అనేది చాలా దోహదపడుతుంది, కొన్ని ప్రాణాలు, చాలా మంది ప్రాణాలు కాపాడడానికి దోహదపడుతుంది. సేమ్ టైం ఆకివీడులో 30 పడకల ఓపీ విభాగం ప్రారంభించారు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు హయాంలో. ఎంపీ గారు వచ్చి ప్రారంభించారు. దానికి ఒక దాత కూడా 64 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3 కోట్ల రూపాయలు దాదాపు వ్యయం గవర్నమెంట్ పెట్టుకుని కనుమూరి రఘురామకృష్ణరాజు గారి హయాంలో ఆయన దగ్గరుండి ఆయన పర్యవేక్షించి స్టెప్ బై స్టెప్ ఆయన ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఆయన సూచనలు సలహాల మేరకు ప్రతిదీ కూడా ప్రజలకి ఉపయోగకరంగా తీసుకొచ్చారు. డయాలసిస్ సెంటర్ కూడా అసలు ఆకివీడికి డయాలసిస్ సెంటర్ వస్తుందా అనుకున్నాం మేము. అలాంటిది అంటే ఏలూరు వెళ్ళాలి, లేకపోతే ఎక్కడో వెళ్ళాల్సి వస్తుంది, చాలా లాంగ్ అయిపోతుంది, ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి టైంలో ప్రతి పేదవాడికి వైద్యం అందుబాటులో ఉండాలని డయాలసిస్ సెంటర్ 4 పడకల ఆసుపత్రి, డయాలసిస్ సెంటర్ 4 బెడ్స్, 4 బెడ్స్ ఉన్న డయాలసిస్ సెంటర్ని ఆకివీడులో తీసుకురావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇది ఒక హిస్టరీ అనమాట. సో సేమ్ టైం ఒక క్రిటికల్ కేర్ అనేది మన ఆకివీడులో కూడా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది సార్. రఘురామకృష్ణరాజు గారు రాబోయే 5 సంవత్సరాల కాలంలో అయినా సరే ఒక ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ అనేది గవర్నమెంట్ తరపున మంచి డాక్టర్స్ని పెట్టి ప్రొవైడ్ చేస్తే ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఆకివీడు నుంచి సిద్ధాపురం, చినిమిల్లిపాడు, రాజులపేట, కొత్త చెరువు, ఇలా కోళ్లపర్రు, చినకాపురం, పెదకాపురం, తరటావ, ఇలా ఇవన్నీ కూడా మన పరిధిలో వస్తాయి, ఉండి నియోజకవర్గం పరిధిలో. ఈ పెదకాపురం, చినకాపురం, కోళ్లపర్రు, రాజులపేట, తరటావ, చినిమిల్లిపాడు, సిద్ధాపురం, ఈ కురుపాక, అగ్రహారం, ఇలా ఈ పంచాయతీలు ప్రజలందరికీ కూడా ఇది ఆకివీడు ఒక 7 కిలోమీటర్లు, ఆకివీడు నుంచి భీమవరం ఒక 18-19 కిలోమీటర్లు. సో ఈ గ్యాప్లో ఈ 25 కిలోమీటర్ల జర్నీలో ఎవరైనా ఎమర్జెన్సీ క్రిటికల్గా ఉన్న పేషెంట్ని మనం ఆకివీడు హాస్పిటల్కి తీసుకెళ్తాం. అంటే హాస్పిటల్స్ పేరు చెప్పచ్చో లేదో తెలియట్లేదు నాకు, అందుకని చెప్పట్లే. గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే లేదు, క్రిటికల్ కేర్ లేదు కదా అని చెప్పేసి మనం ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. ఈ క్రిటికల్ కేర్ అనేది హార్ట్ సడన్గా హార్ట్ పేషెంట్లు కానీ ఎవరికైనా సరే ఇబ్బందిగా ఉన్న వాళ్ళు తీసుకెళ్తున్నాం. సమ్టైమ్ ఒక మెడిసిన్ ఇస్తారు ఇక్కడ లోకల్గా ఉన్న ప్రథమ చికిత్స చేసే డాక్టర్స్, ఆర్ఎంపీ డాక్టర్ కావచ్చు, లోకల్గా ఉన్న డాక్టర్స్ కావచ్చు. సమ్టైమ్ ఒక ట్యాబ్లెట్ అనేది నాలుక కింద పెట్టో ఎలాగ ఎమర్జెన్సీ వాళ్ళని క్రిటికల్ కేర్కి పంపిస్తారు. ఆకివీడు ప్రైవేట్ హాస్పిటల్కి కొన్ని హాస్పిటల్కి తీసుకెళ్తే, కొన్ని కాదు ప్రధానంగా ఒకే హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. ఆ హాస్పిటల్కి ఈ మధ్యకాలంలో ఎవరిని తీసుకెళ్ళినా కానీ పేషెంట్ని మేము ఏం చేయలేకపోతున్నాం, భీమవరం తీసుకెళ్ళండి లేకపోతే ఏలూరు తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. ఏలూరు అయితే ఇక్కడ నుంచి సాధ్యం కాని పని, విజయవాడ, గుంటూరు తీసుకెళ్లాలన్నా సాధ్యం కాని పని, చాలా లాంగ్. సరే భీమవరం వెళ్దాం కదని భీమవరం భీమవరం అని అందరూ వెళ్తున్నారు. ఇక్కడ నుంచి ఆకివీడు వెళ్ళడానికి ఒక 7 కిలోమీటర్లు, ఆకివీడు నుంచి భీమవరం వెళ్ళడానికి ఒక 18-19 కిలోమీటర్లు. భీమవరం ట్రాఫిక్లో అంటే ఇప్పుడు రోడ్డు బాగాలేదు, రాబోయే రోజుల్లో కూటమి అన్ని రోడ్లు రిపేర్ చేపిస్తుంది. రిపేర్ చేసిన తర్వాత కూడా వెళ్ళాలంటే అంబులెన్స్ వెళ్ళాలంటే కూడా ఇక్కడ ప్రజలు కొంతమంది అంటే అన్నీ కూడా ఇది 2 వే 4 వే కాదు కదా, 1 వే ఇది మొత్తం అన్నీ కూడా ఎదురు బెదురు వస్తాయి వాహనాలు, మధ్యలో డివైడర్ ఉండదు. సో ఇవన్నీ తప్పించుకుని ఒక 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు వెళ్ళాలి అని అంటే ఈ గ్యాప్లోనే చాలామంది ప్రాణాలు పోతున్నాయి. ఖచ్చితంగా ఈ ప్రాణాలు పోయే ప్రజలందరి ప్రాణాలు కాపాడాలంటే ఆకివీడు మండలం ఉండి నియోజకవర్గంలో కానీ ఆకివీడు మండలంలో కానీ ఒక ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ రావాలి. అది కూడా ఈ ఆకివీడు పరిసర ప్రాంతాల్లో వస్తే ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగపడుద్ది. ఖచ్చితంగా అంటే నేను అవగాహన లేక మాట్లాడుతున్నాను అనుకోవచ్చు, లేకపోతే అవగాహన లేక మాట్లాడుతున్నాను, తప్పులుంటే మన్నించండి. ఎందుకంటున్నానంటే ఇక్కడున్న ఓట్ల పర్సంటేజ్, ఇక్కడున్న జనాభా నిష్పత్తిని బట్టి ఇక్కడ క్రిటికల్ కేర్ రాదు అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. సో క్రిటికల్ కేర్ వచ్చిన దగ్గరికి మారుమూల గ్రామాల ప్రజలు వెళ్ళాలి అని అంటే చాలా లాంగ్ జర్నీ అవుతుంది. రోడ్ల పరిస్థితి కానీ లేకపోతే రవాణా పరిస్థితి కానీ ఇవన్నీ చూసుకుని అంబులెన్స్ సకాలంలో రాకపోవడం కానీ ఇవన్నీ చూసుకుని చాలా ప్రాణాలు పోతున్నాయి. రీసెంట్గా ఇంటి చుట్టుపక్కల వాళ్ళే చాలామంది జస్ట్ ఇలాగా బీపీ డౌన్ అవుతుందో లేకపోతే గ్యాస్ నొప్పి వస్తుందనో వెళ్తే మళ్ళీ తిరిగి రావట్లేదు, చనిపోయి వస్తున్నారు, చనిపోయారని చెప్తున్నారు. లేకపోతే ఇంకా మేమేం చేయలేమని ఆకివీడు డాక్టర్స్, ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్స్ చేతులు ఎత్తేస్తున్నారు.
సో వీటిలన్నిటికీ పరిష్కారం రావాలంటే ఖచ్చితంగా మంచి మంచి వ్యక్తులు చనిపోతున్నారు, చాలా దుఃఖం వచ్చేస్తుంది. రీసెంట్గా ఒకరు చనిపోయారు. ఆ వ్యక్తి ఎప్పుడు వివాదాల్లో ఉంటారు, చాలా మంచి వ్యక్తి, ఎటువంటి అలవాట్లు లేవు. అలాంటి వ్యక్తి చనిపోయారంటే నాకేదో ఎందుకు ఇది చెప్పాలి 10 మందికి అనిపించింది. నేను ఇది చర్చించాను, మా అన్నదమ్ములతో కూడా కొంతమందితో చర్చించాను. వాళ్ళందరితో చర్చించిన తర్వాత కూడా ఇది పార్టీల పరంగా కాకుండా ఇది ప్రజల కోసం ఒక వీడియో కింద చేసో, లేకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికో, ఎంపీ గారి దృష్టికో, సీఎం గారి దృష్టికో, డిప్యూటీ సీఎం గారి దృష్టికో తీసుకెళ్ళి ఖచ్చితంగా దీనికి పరిష్కారం తీసుకురావాలి. మన మండలాల పరిధిలో ఒకటి వస్తే ఖచ్చితంగా క్రిటికల్ కేర్ బాగుంటుంది అన్నారు. సేమ్ టైం పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఈ మధ్యకాలంలో అంటే మన రెవల్యూషన్ ఇది ఇప్పుడు పెరిగిపోయింది, చాలా మటుకి టవర్స్ పెరిగిపోయినాయి, పక్షులు చనిపోతున్నాయి, చిన్న చిన్న పక్షులు. ఇలా ఈ టైంలో కొంతమందికి డెలివరీస్ 9 months కాకుండా 8 మంత్కే డెలివరీ అయిపోవడం, 7th మంత్కే డెలివరీ అయిపోవడం, అబార్షన్లు అయిపోవడం, లేకపోతే డెలివరీ అయిన వాళ్ళని, లేకపోతే ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేసేసిన వాళ్ళని పిల్లల్ని బాక్స్లో పెడుతున్నారు. ఏదైతే ఐసీయూ ఉంటుందో బాక్స్ క్రిటికల్గా ఉన్న వాళ్ళ పిల్లల్ని అందులో పెడతారు. అవి మనకి ఆకివీడులో కొన్ని 1-2 ఉన్నాయి. తర్వాత భీమవరం తీసుకెళ్ళమంటున్నారు, భీమవరం తీసుకెళ్తున్నారు, పెడుతున్నారు. లేదంటే ఏలూరు, లేకపోతే విజయవాడ, గుంటూరు, ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ రోజుకి 10 నుండి 25,000. ఇంకా పెద్ద హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్, ఇంకా రిచ్ హాస్పిటల్స్ అయితే 50,000 రోజుకి ఇలా ఖర్చు పెట్టుకుని నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చాలామంది చూస్తున్నా. వాళ్ళకి ఆరోగ్యశ్రీ రాదను, లేకపోతే సీఎంఆర్ఎఫ్ ఏదో ఒక ట్రబుల్ రావడము, అంటే గత ప్రభుత్వంలో వచ్చింది, ఈ ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్లు కరెక్ట్గా వస్తున్నాయి. ఏదైనా సరే సీఎంఆర్ఎఫ్లో కూడా ఇన్ని వేలు ప్రైవేట్ హాస్పిటల్కి పరం చేసే బదులు మనకు ఆకివీడులో బ్రహ్మాండమైన ప్లేసెస్ ఉన్నాయి, బ్రహ్మాండమైన హాస్పిటల్స్ ఉన్నాయి. ఆకివీడులోనే ఒక కిడ్స్కి మన గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే 30 పడకల ఓపీ థియేటరు, నెక్స్ట్ ఇలాగా డయాలసిస్ సెంటరు ఓపెన్ చేసామో అక్కడ చాలా పెద్ద హాస్పిటల్. అంటే మీకు పెద్దవాళ్ళకి నేను చెప్పే అంత అవగాహన లేదు, నాకు అంత అనుభవం లేదు. కానీ అక్కడే ఒక కిడ్స్కి కూడా, చిన్నపిల్లలకు కూడా ఒక పిల్లల డాక్టర్ని అరేంజ్ చేసి 24/7 పిల్లల డాక్టర్స్ ఉండేలాగా అక్కడ అరేంజ్ చేస్తే క్రిటికల్గా ఉన్న పిల్లలకి బాక్స్లో ఏదైతే ఎక్విప్మెంట్ పెట్టి వేరే ప్రైవేట్ హాస్పిటల్లో రోజుకి 10,000, 15,000, 30,000, 40,000 వసూలు చేస్తున్నారో వాళ్ళందరికీ చరమగీతం పాడి గవర్నమెంటే ఫ్రీగా వైద్యం కూడా అందిస్తే ఇక్కడ పిల్లలకి నెక్స్ట్ ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ ఈ రెండు ఉండాలని ఖచ్చితంగా ఆకివీడు మండలంలో కూడా ఉండాలి. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని చెప్పి నా అభిప్రాయం. దయచేసి దీన్ని పరిగణనలో తీసుకుంటారని కోరుకుంటూ, ఏమైనా తప్పులుంటే మన్నించండి పెద్దవాళ్ళు, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు.
నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి, మన ఎంపీ గారి దృష్టికి, వైద్య శాఖ మంత్రి గారి దృష్టికి, అదేవిధంగా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి దృష్టికి వెళ్ళేలాగా షేర్ చేయండి. జై హింద్. ఒక ఓపీ థియేటరు, ఒక డయాలసిస్ సెంటర్ వచ్చింది, అభివృద్ధిలో నెంబర్ 1గా దూసుకుపోతుంది ఆకివీడు మండలం. సేమ్ టైం ఒక పిల్లల హాస్పిటల్, ఒక క్రిటికల్గా ఎమర్జెన్సీ పేషెంట్లకి వైద్యం అందించడానికి ఒక హాస్పిటల్ వస్తే హార్ట్కి సంబంధించి బాగుంటుందని నా అభిప్రాయం. జై హింద్.